వరం వేద విదో విదుహు అని దేవి భాగవతంలో చెప్తాడు. మూర్ఖుడైన పురుషుడు పుట్టడం కంటే అసలు పుట్టకుండా ఉంటే బెటర్ కదా అని. కాబట్టి ఈయన ఏమన్నాడు, జ్ఞాని అయిన అల్పాయుష్ని ప్రసాదించమన్నాడు. పుట్టాడు మార్కండేయుడు. అతని జ్ఞానము, అతని ప్రతిభ చూసి అందరూ ఆశ్చర్యపోతున్నారు. మృకండ మహర్షికి తెలుసు ఇతనికి అల్పాయుష్యుడు అని. అప్పుడు ఇంటికి అందరూ వస్తే ఎవరైనా ఈయన ఆశీర్వదిస్తే బాగుండు అని చూస్తే ఋషులంతా వస్తున్నారు. ఎవరు కూడా దీర్ఘాయుష్మాన్ భవ అనట్లేదు. అందరూ ఏమంటున్నారు, జ్ఞానవాన్ భవ, ఐశ్వర్య ప్రాప్తిరస్తు అని అంటున్నారు తప్పితే దీర్ఘాయుష్మాన్ భవ అని ఎవరు అనట్లేదు. అరే ఎవరు అనట్లే, మా పిల్లవాడికి 16 ఏళ్ళే కదా అని బాధపడుతున్నాడు. ఆ సమయంలో సప్తర్షులు వచ్చారు, నారదుడు కూడా వచ్చారు. సప్తర్షులు దీర్ఘాయుష్మాన్ భవ అన్నారు. అంతే, మృకండ మహర్షి ఆనందానికి అవధులు లేవు. నారదుడు చూసి నవ్వాడు. సప్తర్షులు ఎందుకు నవ్వుతున్నావు నువ్వు అని. అల్పాయుష్మాన్ 16 ఏళ్ళు వాడిని పట్టుకొని మీరు దీర్ఘాయుష్మాన్ భవ అన్నారు, నాకు ఆశ్చర్యం వేసింది. వెంటనే సప్తర్షులు ఛాలెంజింగ్ తీసుకున్నారు, మా నోట్లోంచి అబద్ధం రావడం ఏంటి అని ఈ పిల్లవాడిని తీసుకుని బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళారు.